హాయ్ హలో అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గురువారం వ్లాగ్ అని చెప్పచ్చు. గురువారం ఏమంటే ఆ రోజు యాటనైతే కొడుతున్నారనమాట పొట్టేల్ని. ఇంకా ఆ రోజు ఏమంటే గురువారం యాట కొడుతున్నారు కదా, బుధవారం నైటే పిన్ని వచ్చేసి ఈ ప్లేట్లో ఉన్నాయి కదా వైట్ రైస్, ఎండు చేపల కర్రీ, ఆ తర్వాత మునగాక తాలింపు, బియ్యం పిండి బెల్లం వేసి ఆవురు కుడియాల్లాగా చేస్తారనమాట అవి. ఆ తర్వాత సొంటన్నం అనుకుంటా, సొంటన్నం పెట్టిందో లేదో నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ అవన్నీ అయితే నైటే, అంటే ఆ సొంటన్నం ఒక 1 వీక్ ముందే చేసి పెడతారులేండి. ఇంకా మీ ఇవన్నీ కూడా నైటే వచ్చేసి అంటే ఒట్టి చేపల కర్రీ, వైట్ రైసు, ఆ తర్వాత మునగాకు తాలింపు, ఈ బెల్లం ఆవిరి కుడియాలు వచ్చేసి నైటే చేసి పెడతారు గురువారం పొద్దున కోసం అనేసి. యాట కొడతారు కదా అప్పుడు. ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ గురువారం పొద్దునే 3 గంటలకే అనమాట. ఇట్లా ఇంటి ముందర గేటు ముందర అయితే ఒక ఆకు వేసి ఆ ఆకులోకి వచ్చేసి ఇట్లా దీపాలు అంటే బియ్యం పిండితోని దీపాలు అయితే పెట్టి ఇవన్నీ పెట్టి కింద వేపాకు వేసి ఆ వేపాకు పైన ప్లేట్ అయితే పెట్టి ఇంక సాంబ్రాణి వేసి టెంకాయ కొట్టి పూజ అయితే చేసి ఇంకా ఇక్కడ దీని ఎదురుగానే ఇంటి ఎదురుగానే పొట్టేళ్ళని అయితే కట్ చేస్తారనమాట గురువారం పొద్దున. ఇంకా అంటే ముక్కుపొడి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఇంకా ఆ రోజు తాత అయితే ముక్కున్నాడు అనేసి ఆ రోజు అయితే పొట్టేలు అయితే కట్ చేస్తున్నారనమాట. మామూలుగా సంవత్సరం సంవత్సరం కూడా పొట్టేలు అనేది కట్ చేస్తారనమాట బాబాయ్ వాళ్ళు. ఇంకా అప్పుడు కూడా ఎక్కువ మొక్కుబడులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక 2, 3 అట్లా కొట్టేస్తారు. ఇంకా ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏమంటే పోయిన సంవత్సరము దేనికో మళ్ళీ తాత అయితే మొక్కున్నాడు అనేసి ఈ సంవత్సరం అయితే పొట్టేలు అయితే కొడుతున్నారనమాట. ఒక పొట్టేలు కొట్టినారు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక పొట్టేలు. మామూలుగా వచ్చి 2, 3 కొట్టేవాళ్ళు. ఇంకా ఇక్కడ ఏమంటే పొట్టేలు అయితే కట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి బాబాయ్ పిన్ని ఇద్దరు కూడా పొట్టేలకి సాంబ్రాణి వేయడము, ఆ తర్వాత జలిజ అంటారు, ఏందో సరి అదేమంటారు, నీళ్ళు పసుపు కుంకుమ నీళ్ళు కనుక చెల్లినామంటే జడిజిస్తుంది అనమాట. ఆ జడిజ ఇచ్చిందంటే మనం అనుకున్న కోరికలు నెరవేరినట్లు, అందుకని అది ఇస్తుంది అనమాట. అట్లా ఇచ్చినప్పుడు అంటే బాడీ మొత్తం ఇట్లా ఒక వైబ్రేషన్ మాదిరితో ఇట్లా చిట్లిస్తుంది, అప్పుడు మనకు ఆ జడిజా అనేసి అంటారనమాట. ఇంకా దాన్ని ఇచ్చేసినాక పొట్టేళ్ళని అనేది కట్ చేసేస్తారనమాట. ఇక్కడ ఏమంటే ఏమో చాలా ఇంట్రెస్ట్గా దీపావళి చూస్తున్నారు కదా, పిన్ని వాళ్ళు నీళ్ళు పోస్తున్నారు. ఇంకా పిన్ని వాళ్ళు నీళ్ళు పోస్తే మళ్ళీ లాస్ట్లో అవ్వ వచ్చినాక పోసినాక ఏమో మళ్ళీ అది వచ్చేసి జడిజిచ్చింది. చూసారు కదా, ఇక్కడ ఏమంటే ఇంకా కట్ చేయడానికి అయితే తీస్తున్నారు. ఇంకా నేను కట్ చేయడం అయితే చూపించలేదు లేదండి. ఇంకా పిన్ని ఇక్కడ దీపం అన్ని ప్లేట్లో పెట్టింది కదా, అవి వచ్చేసి ఇంటి చాకల వాళ్ళు ఉంటారు కదా, అంటే బట్టలు ఉతికే వాళ్ళు, అవ్వ వాళ్ళకి బట్టలు ఉతికిస్తూ ఉంటారనమాట. వాళ్ళైతే ఆ ప్లేట్ అనేది తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా అంతే అనమాట. ఆ ప్లేట్లకి ఏమంటే 101 రూపాయి డబ్బు పెట్టి ఇంకా ఇక్కడ ఏటనైతే కొడుతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పొట్టేలు అయితే కొట్టేసినారనమాట. కట్ చేసిన వెంటనే ఇంకా ఇక్కడ అయితే పసుపు నీళ్ళు అయితే పోస్తారనమాట నెత్తిన. ఇంకా పసుపు నీళ్ళు అయితే పోసి ఇంకా పొట్టేలంతా రోడ్లో ఉంది. ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళంతా నీట్గా అంతా కడిగేసుకున్నారు. ఇంకా అప్పటికి పడుకునేసినామంట అనమాట అందరూ. పిన్ని మాత్రం పడుకోలేదనుకుంటారు నైట్ అంతా, ఒక 1 అవర్ ఏమో పడుకునింది అంతే. పని ఉంటుంది కదా, ఎంతైనా మనము చుట్టాలుగా పోయిన వాళ్ళకు ఒక పని ఉంటుంది, ఇంట్లో ఉన్న మనుషులకి ఇంకా ఎక్కువ పని ఉంటుంది అనమాట.
చాలా పని ఉంటుంది. ఇంకా పిన్ని అయితే పాపం ఫుల్ అలసిపోతుంది. దానికి తోడు 3 డెలివరీలు అనమాట. 3 డెలివరీలు వేరే అయినాయి కాబట్టి బ్యాక్ పెయిన్ ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా మనం పోతాం కాబట్టి అప్పటికి మేము కూడా హెల్ప్ చేస్తుంటాము. మేము ఎంత హెల్ప్ చేసినా కూడా ఇంట్లో పని అన్నాక చాలా ఉంటుంది కాబట్టి ఇంకా అడంతా నీట్గా అంతా క్లీన్ చేసేసి ఇచ్చి నేనైతే మళ్ళా వచ్చి మళ్ళీ పడుకున్నాను. పడుకోలేదులేండి, రైట్ పడుకునేసినాను. మళ్ళీ వచ్చి 2 గంటలే కదా అయింది టైము, వచ్చి పడుకొని ఇంక ఇక్కడ వచ్చేసి పిన్ని వాళ్ళు ఏమంటే యాటను కొట్టేసిన వెంటనే పోలేరమ్మ దగ్గరికి వెళ్ళి, అంటే గుడి ముందర అయితే అమ్మవారిని పెడతారు. అప్పుడు వెళ్ళి పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే ఇద్దరు వెళ్ళి నన్నైతే పిలిచినారనమాట అర్లీ మార్నింగ్. నేను మనకి మామూలుగానే నిద్ర కకృతి అనమాట, పడుకునేసినాను. మామూలుగా అయితే పడుకోను అనమాట, ఇదే ఫస్ట్ టైం పడుకునేసినాను. మామూలుగా అయితే నేను పిన్ని వాళ్ళతో పాటే, పిన్ని వాళ్ళు ముందుగా స్నానం చేసినారు కదా, నేను స్నానం చేసుకొని టెంపుల్కి అయితే అర్లీ మార్నింగ్ 4కి అయితే 4, 3కి అట్లయితే వెళ్ళిపోతామన్నమాట. అంటే గుడి దగ్గరికి జనాలు తక్కువ ఉంటారు, బాగా దర్శనం అవుతుంది అనేసి. ఆ రోజు ఏమంటే కకృతిపడి పడుకునేసినాను. ఇంక అందుకోసం ఇక్కడ వచ్చేసి పిల్లలు, అమ్మ, నేను, అవ్వ, తాత, బాబాయ్, ఇంకా పిన్ని ఇంట్లోనే ఉండింది. మేము వెళ్ళేసరికి పిన్ని ఇడ్లీ, ఆ తర్వాత మటన్ కర్రీ అయితే చేసి పెట్టేసింది అనమాట. ఇక్కడ మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఏమంటే విఐపి దర్శనం పక్కన అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అవ్వేమంటే గుడి సంఘం ఒక మెంబర్ అనమాట. అవ్వతో పాటు విఐపి దర్శనంతో పాటు మమ్మల్ని పంపించేసినారు. ఇంకా ఇక్కడ వచ్చేసి దగ్గరగా వచ్చేసినాము విఐపి దర్శనాల దగ్గరగా. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా అమ్మవారిని చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉందన్నమాట అమ్మవారు. ప్రతి ఒక్క సంవత్సరము అమ్మవారు ఫేస్ కట్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి భయంకరంగా పూలతో అంతా కూడా చాలా బాగా మంచిగా డెకరేషన్ అయితే చేసినారు. ఇంకా మంచి మంచి అంటే ఇక బ్యాంగిల్స్ పెట్టి పైన అంతా ఫ్రూట్స్ అయితే పెట్టినారనమాట. చాలా అంటే చాలా బాగా చేసినారు అమ్మవారు అలంకరణ అయితే. చూపిస్తాను చూడండి, చూస్తున్నారు కదా ఎంతమంది ఉంటారు. ఇంకా ఇక్కడ ఏమంటే కొంచెము అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా కొంచెం దగ్గర, అంటే పిన్ని వాళ్ళు ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళారు కదా, పిన్ని వాళ్ళు ఏమంటే జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి ఆ ముందర క్యూలో నుంచి వెళ్ళిపోయినారంట. వెళ్ళినారు కాబట్టి ఇంకా అంటే అవ్వ ఒక మెంబర్ కాబట్టి ఇంకా అవ్వతో అవ్వ ఐడెంటిటీ కార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళు విన్నా వెళ్ళిపోయినారు. ఇంకా మాకేమంటే జనాలు పిల్లలు ఎక్కువ వేరే ఉన్నారు కాబట్టి మాకు ఇబ్బంది అయ్యింది. ఇంకా అమ్మవారిని అయితే అందరూ కూడా ముక్కేసుకోండి, చాలా అందంగా ఉందన్నమాట. నిజంగా మనం ఏది అనుకుంటే అవన్నీ కూడా కోరికలు అయితే నెరవేరుతాయి అనమాట అమ్మవారి దగ్గర. అందరూ కూడా బాగా చక్కగా అయితే ముక్కేసుకోండి పోలేరమ్మని. జై పోలేరి. చెప్పాను కదా అవ్వని మెంబర్ అనేసి ఐడెంటిటీ కార్డు ఉంది కదా, ఇంకా అవ్వని పిల్లల్ని అయితే విఐపి దర్శనం వైపు అయితే పంపించినారనమాట. మేము వచ్చేసి ఇటు సైడ్ అయితే వచ్చినాము. ఇంకా అందరూ ఒకేసారి వెళ్ళకూడదు అన్నారనమాట పోలీసు వాళ్ళు, అందుకని వాళ్ళైతే విఐపి దర్శనం పక్క వెళ్ళినారు. మేమైతే ఇటు సైడ్ అయితే నేను, బాబాయ్, అమ్మ ముగ్గురు అయితే ఇటు సైడ్ ఇంకా అయితే వచ్చినాము. అంటే 300 రూపీస్ టికెట్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ నుంచి వచ్చేసినాం అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే పసుపు కుంకుమ అయితే ఇచ్చినారనమాట. చాలా ఏమంటారు దాన్ని, ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది అనమాట. బ్రహ్మకమలమా కాదు కాదు, అదేదో స్మెల్ వస్తుంది అనమాట, ఆ ఫ్లేవర్ అనమాట, ఆ స్మెల్ అయితే వస్తుంది, భలే ఉంటుంది. ఇంకా చెప్పాను కదా ఆ రోజు ఏమంటే ఇంకా మేము గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 11 ఏమో అయింది అనుకుంటా టైము. ఇంకా పిన్ని వచ్చేసరికి మటను, ఆ తర్వాత ఇడ్లీ అయితే చేసేసింది. ఇంకా ఆ రోజు ఏమంటే ఇడ్లీ తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేసి ఇంకా నేనైతే చేస్తున్నాను. నేను ఇంకా ఆ రోజు చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లోనే, ఈ వ్లాగ్లోనే వస్తుంది ఏమేం చేస్తున్నాం అనేది. మటన్ కర్రీ అండ్ బాగా టేస్టీగా ఉండిందనమాట. మసాలా ఎక్కువ లేకోకుండా కారం ఎక్కువ లేకుండా పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారు. ఇంకా అంతేనండి. ఇంకా నా తమ్ముడు అయితే తింటున్నాడు. మీకు నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. ఈ వ్లాగ్ అనేది చాలా చిన్నగానే పెట్టినాను, ఎందుకంటే ఎక్కువ లెంత్ పెట్టడం వల్ల సరిగ్గా చూడడం లేదో ఏమో తెలియదు కానీ అందుకని ఒక 7-8 మినిట్స్ లోపల అయితే పెట్టేసినాను అనమాట. అంతేనండి. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Subscribe చేసి పెట్టుకోండి. ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. Take care watching, take care, bye. Please subscribe to my channel.